Welcome to VM teachers. ఈరోజు ఖచ్చితంగా ఉద్యోగం 100% మనకు రావాలి అని అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలో మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. మేము ముందుగా ఎలా ప్రిపేర్ అయ్యాం మా రూమ్లో, మేము డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు 2014లో మేము డిఎస్సికి ప్రిపేర్ అయ్యాం. మా రూమ్లో నలుగురం చదివితే నలుగురికి ఉద్యోగాలు వచ్చాయి. 2014లో ప్రిపేర్ అయ్యాం, నలుగురికి ఉద్యోగాలు వచ్చాయి. నాకు డిస్టిక్ సెకండ్ ర్యాంక్ వచ్చింది అప్పుడు. మేము ముందు నుంచి కూడా ర్యాంక్ స్టూడెంట్స్ ఏం కాదు, చెప్పాలంటే జీరో నుంచే మా ప్రయాణం అనేది మొదలైంది. మేము ఎలా చదివాం, కేవలం కష్టం మాత్రమే మమ్మల్ని గమ్యానికి చేరవేసింది. మీరు అనుకోవచ్చు విన్నర్స్ అయిన ప్రతి ఒక్కరు ఇలాగే చెప్తారులే అని, కానీ ఇది నిజం కాదు. కష్టపడితే ఎవరికైనా ఉద్యోగం అనేది గ్యారంటీగా వస్తుంది. కానీ ఆ కష్టపడాలని నిర్ణయించుకోవాలి. 60 సంవత్సరాల జీవితం కోసం ఈ 6 నెలలు కఠోరంగా శ్రమించడం అనేది పెద్ద కష్టమైతే కాదు. నా ఫ్రెండ్ ఒకసారి ఒక మాట అన్నాడు, ఉద్యోగం సాధించడం అనేది కష్టమేమో కానీ అసాధ్యం మాత్రం కాదు అని. నాకు బాగా నచ్చిన మాట అది. సరే, అసలు ముందు మేము ఎలా ప్రిపేర్ అయ్యామో చెప్తాను, దాని తర్వాత ఇప్పుడున్న టైంలో ఎలా చదవాలో చూద్దాం. ముందుగా మేము ప్రిపేర్ అయినప్పుడు మార్నింగు 4 గంటలకి లేచేవాళ్ళం. 4 నుంచి నైటు 10 వరకు, ఖచ్చితంగా 10 గంటలకి పడుకునేసేవాడిని నేను. ఈ 4 నుంచి 10 వరకు మధ్యలో నాకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ టైం టేబుల్ వేసుకునేవాడిని. టైం టేబుల్, ఈ టైం టేబుల్ చాలా ఇంపార్టెంట్. మనకు ఉద్యోగం దగ్గర తీసుకెళ్ళేది టైం టేబుల్ మాత్రమే. టైం టేబుల్ లేకుండా చాలామంది ఒకే బుక్ని వరుసగా ఒక 4-5 రోజులు లేదా ఒక 10 రోజులు చదివేసి దాని తర్వాత ఇంకో పుస్తకాన్ని స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత ఇంకొకటి, ఇలా అన్నీ చదివి మళ్ళీ మొదటికి వచ్చేటప్పటికి ఒక 3 నెలలు 4 నెలలు టైం పడుతుంది. ఈ 3 నెలల లోపు మొదట చదివింది మనకు గుర్తుండదు, దీనివల్ల యూజ్ లేదు. చాలామంది ఎలా చదవాలో తెలియకే ఉద్యోగాలు పోగొట్టుకుంటూ ఉంటారు, దగ్గరలో మిస్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా కానీ చదివితే తక్కువ టైంలో కూడా మంచి స్కోర్ని మనం సాధించవచ్చు. సరే, టైం టేబుల్ విషయానికి వెళ్తే మార్నింగ్ నుంచి అలాగే నైట్ 10 వరకు ఈ టైం అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి. నైట్ అనవసరంగా మేలుకొని టైం వేస్ట్ చేసి మార్నింగ్ లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. 10 అంటే 10 గంటలకు పడుకోవాలి, లేదా నైట్ 11 దాకా మేలుకుంటే మార్నింగ్ 5కి లేవేయాలి. ఖచ్చితంగా 6 అవర్స్ అనేది కంపల్సరీగా నైట్ అనేది నిద్రపోవాలి. ఇప్పుడు టైం టేబుల్ వేసుకుంటే మీకున్న సబ్జెక్ట్ని 4 నుంచి 10 వరకు ఒక్కో 2 అవర్స్ లేదా 3 అవర్స్, 1.5 అవర్ ఇలా ప్రతి సబ్జెక్ట్ని 10 వరకు ఈ మొత్తం ఎన్ని గంటలు ఉంటాయో చిన్న చిన్న బ్రేకులు వేసుకుంటూ ఇన్ని గంటలు ఉంటాయో మొత్తం టైం టేబుల్ వేసుకోండి. అది ఫస్ట్ స్టెప్. మేము చేసింది కూడా అదే. రెండవది ఎలా చదవాలి. ఎలా చదవాలి?
ఉదాహరణకి మార్నింగ్ 4 గంటలకు లేచి తెలుగు సబ్జెక్ట్ తీసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు తీసుకున్నట్లయితే, ఈరోజు ఒక లెసన్ చదివాను నేను. చదివి దానికి కావాల్సిన 2 అవర్స్ అయిపోయింది. తర్వాత వేరే సబ్జెక్ట్ చదివాను. మళ్ళీ పక్క రోజు వచ్చిన తర్వాత ఈ లెసన్ చదివి రెండో లెసన్ చదవాలి. అది ఎంత టైం పడితే అంత టైం. దాని తర్వాత మూడో రోజు మళ్ళీ ఈ లెసను దీన్ని చదివి మూడోది చదవాలి, మూడోది చదవాలి. ఇలా అంటే ఒక్కో దాన్ని కనీసం 3 సార్లు రివిజన్ చేయాలి. ఇది 3 సార్లు రివిజన్ చేసిన తర్వాత దాన్ని నాలుగో రోజు చదవాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి దాన్ని ఖచ్చితంగా 3-3 సార్లు చదివి వదిలేసుకుంటూ పక్కన పెడుతూ పక్కన పెడుతూ వెళ్తూ ఉండాలి. స్లో సబ్జెక్ట్ అయితే స్లోగా నడుస్తుంది, కానీ ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఒకసారి సిలబస్ అంతా ఆ సబ్జెక్ట్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఆ తర్వాత అదే టైంలో నువ్వు ఒక్కొక్కసారి చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చాలు. ఎన్నిసార్లు రివిజన్ అయితే అన్నిసార్లు. అలా నేను అదే విధంగా ఆ టైం టేబుల్ని ఫస్ట్ టైం 3-3 సార్లు చదివి పక్కన పెట్టుకుంటూ వెళ్తూ, దాని తర్వాత ఆ టైంని దానికే ఇచ్చేసి చదివి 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 ఆ టైంలో కొన్ని కొన్ని సబ్జెక్టులు అయితే నేను డిఎస్సి రాసే సమయానికి 8 సార్లు 10 సార్లు కూడా రివిజన్ అయ్యాయి, కొన్ని 5 సార్లు రివిజన్ అయ్యాయి, అలాగే కొన్ని అయితే 6 సార్లు, ఇలా ఒక్కోటి ఒక్కో టైం. ఈ 8 సార్లు రివిజన్ అయిన దాంట్లో ప్లస్ అయింది, నేను డిఎస్సి రాసినప్పుడు మెథడాలజీ, అలాగే మాకు టీఆర్టీ పెట్టారు 30 మార్కులు మెథడాలజీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి 30 మార్కులు తెలుగు, ఇవన్నీ నేను క్లీన్ షిప్ చేశాను. సోషల్ కూడా మాకు వచ్చినప్పుడు సోషల్ మెథడాలజీ కూడా ఎన్ని బిట్లు ఉంటే అన్నీ, ఎందుకంటే వాటిని అనేకసార్లు రివిజన్ చేయడం వల్ల అవి ఎన్ని బిట్లు ఉంటే అన్ని బిట్లు పెట్టేయగలిగాను. ఇదే నన్ను కొంచెం పై స్థాయికి అనేది తీసుకెళ్ళింది. So first one time table వేసుకోవాలి. రెండోది ఒక్కో సబ్జెక్ట్ 3-3 సార్లు చదువుకుంటూ పక్కన పెడుతూ వెళ్ళాలి. ఇదంతా కొత్తగా చదివే వాళ్ళకి, అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు. నెక్స్ట్ విషయం ఏంటంటే మూడోది, ఇక్కడ చాలామంది డౌట్లు వస్తూ ఉంటాయి. సార్ మాకు మధ్య మధ్యలో నిద్రలు వస్తూ ఉంటాయి చదివినప్పుడు. అది చాలా మంచిది. ఉదయాన్నే అన్నం తిన్న తర్వాత లేదా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్టడీ చైర్లు కూర్చొని చదువుతూ ఉంటే నిద్ర వస్తుంది, మత్తుగా ఉంటుంది. నిద్ర బొంగొట్టుకోవాలని ఫోన్లు చూడడమో ఫ్రెండ్స్తో మాట్లాడడం చేయొద్దు. అలాగే స్టడీ చైర్లు కూర్చొని అలాగే ఒక 10-15 మినిట్స్ నిద్రపోయి లేండి. ఆ 15 మినిట్స్ వల్ల మీ బ్రెయిన్ ఎంత రిలాక్స్ అవుతుందంటే చాలా హ్యాపీగా చదవచ్చు. మీ ఫ్రెండ్స్తో మాట్లాడినంత మాత్రాన మన బ్రెయిన్ అనేది రిలాక్స్ అవ్వదు. దానికి తోడు మీరు యాక్టివ్గా కూడా చదవలేరు. ఒక రోజులో చిన్న చిన్న నిద్రలు పోయి లేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నిద్రపోండి. అలాగే ఈవినింగ్ టైంలో ఏదైనా ఒక చిన్న నిద్ర వచ్చినా స్లీప్ వేయండి. ఎందుకంటే మనం ఫుల్ డే చదువుతూ ఉండడం వల్ల బ్రెయిన్ స్ట్రెస్కి లోనై చిన్న చిన్న నిద్రలు కోరుకుంటుంది, రీఫ్రెష్ లాగా అనమాట. అవి కంపల్సరీ అవసరం. ఎర్లీ మార్నింగు యోగాలు చేయడం కూడా మంచి రిజల్ట్ని ఇస్తుంది. ఒక టైం వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కూడా చేస్తూ ఉన్నాను. ఇలా మనం వేసుకొని సిలబస్ అంతా ఒకసారి 3-3 సార్లు మనం చదివేసి దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత ప్రాక్టీస్ పేపర్లోకి వెళ్ళాలి. ప్రాక్టీస్ పేపర్లు ఎన్ని ఎక్కువ ప్రాక్టీస్ పేపర్లు చేస్తే అంత బెనిఫిట్. నేనైతే సుమారు 60 నుంచి 70 వరకు, నియర్లీ 100 కూడా చెప్పొచ్చు కొన్ని కొన్ని అయితే, 70 ప్రాక్టీస్ పేపర్ వరకు చేశాను. దీనివల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఆల్రెడీ టెట్ అయిపోయింది, అంతా చాలా బాగా చదువుంటారు. ఇప్పుడున్న వాళ్ళు ఎలా చదవాలి, ఎలా చదివితే మనం దగ్గరికి వెళ్ళొచ్చు అనే దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఇందాక మనం టైం టేబుల్ గురించి మాట్లాడుకున్నప్పుడు నన్ను రెగ్యులర్గా అడిగేది, టైం టేబుల్ వేసుకుని చదివితే స్లో అయిపోతుంది సార్, కానీ నాకంటే పక్కన వాళ్ళు వేగంగా చదువుతున్నారు అని. కానీ దానివల్ల యూజ్ లేదు. వేగంగా చదివినంత మాత్రాన ఎంత చదివామన్నది కాదు, ఎంత పర్ఫెక్ట్గా చదివామన్నదే నిన్ను DSC దాకా, జాబ్ దాకా తీసుకెళ్తుంది. నువ్వు ఒక లెసన్ చదివేవు అని అంటే దాంట్లో వితౌట్ ఆప్షన్ చెప్పగలగాలి. అలా చెప్పలేనప్పుడు నీకు చదివాను నేను ఆ లెసన్, ఆ బుక్ అయిపోయింది అని చెప్పే అర్హత మనకు లేదు. సో కంపల్సరీగా ఈ బుక్ నాకు కంప్లీట్ అయింది అని ఆ మాట నువ్వు అనాలి అని అంటే, ఆ అర్హతను సాధించాలంటే వితౌట్ ఆప్షన్ ఆ బుక్లో ఎక్కడ బిట్ అడిగినా చెప్పగలగాలి. మీ మిత్రులు లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు నాకు 6th అయిపోయింది, 7th అయిపోయింది, 10th అయిపోయింది అని అంటే ఆ మాటలు చూసి మీరు భయపడి మీ ప్రిపరేషన్ని స్టైల్ని మార్చొద్దు. ఖచ్చితంగా టైం టేబుల్ వేసుకొని ప్రిపేర్ అయితేనే మనం గ్యారంటీగా క్లియర్గా వెళ్ళొచ్చు, కన్ఫ్యూజన్ అనేది లేకుండా. సరే, ఇప్పుడు టైం టేబుల్ వల్ల మెయిన్ ఎందుకు టైం టేబుల్ చెప్తానంటే ఒక చిన్న విషయం చెప్తాను, మన సైకాలజీలో వస్తున్నది. మనకు ఇప్పుడు రోజు నేను ఒక 2 అవర్స్ 2 అవర్స్ వేసుకొని లేదా 3 అవర్స్ వేసుకొని చదవమని చెప్పాను. ఒక సబ్జెక్ట్ చదువుతూ ఉంటాం మనం. చదువుతూ ఉన్నప్పుడు అది మనకు ఆ 2 అవర్స్ అయిపోతుంది, అంటే ఆ లెసన్ అనేది పూర్తి అవ్వదు. ఆపేయండి, ఆపేసి తర్వాత దానికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత అంటే ఫస్ట్ తెలుగు వేసుకున్నారు, తర్వాత ఒకవేళ సోషల్ ఉంటే సోషల్, లేదా సైన్స్ ఉంటే సైన్స్, ఇలా వేసుకున్నారు. తెలుగు 2 అవర్స్ చదివిన తర్వాత టైం అయిపోయింది, తర్వాత సైన్స్ టైం, సోషల్ టైం వచ్చింది, సోషల్ చదివారు. తర్వాత సైన్స్ టైం వచ్చింది, సైన్స్ చదివారు. అన్నీ మధ్య మధ్యలో ఆపేస్తూ ఉంటాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ తెలుగు మళ్ళీ చదవాలంటే పక్క రోజు ఉదయాన్నే మాత్రం చదవగలవు, ఈ మధ్యలో ఇంకెక్కడ చదవలేవు. దీనివల్ల ఏంది, మనం సగం ఆపేసిన పనులు మనకు ఎక్కువ గుర్తుంటాయి. పలానా చోట ఆపేసాము, తర్వాత ఏమైంది ఏమైంది అనే క్యూరియాసిటీ నిన్ను త్వరగా నిద్ర లేయడానికి తోడ్పడుతుంది. తొందరగా నిద్ర లేస్తావు, లేచి ఆ డౌట్ని క్లియర్ చేసుకుంటావు. ఇలా మధ్య మధ్యలో ఆపేయడం వల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. లేదు మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళాము, వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం 4 అయింది, మామూలు టైం టేబుల్ లేదనుకోండి, ఏం చదవాలో తెలియదు. పుస్తకాలను ఒకసారి చూసి ఇట్లా ఏం చదవదాం అని కన్ఫ్యూజన్తో చదవకుండా ఆపేస్తాం. కానీ అదే క్లియర్గా ఉందనుకో మన బ్రెయిన్, 4 గంటలకి సైకాలజీ తీసి స్టార్ట్ చేయి, లేదా ఇంగ్లీషు తీసి స్టార్ట్ చేస్తాం. సో మనం బయటికి వెళ్ళి వచ్చినా సరే ఆ టైంకి ఇది ఉంటుంది కాబట్టి దాన్ని చదువుతాం. ఇక్కడ ఇంకోటి కూడా ఏంది, కొన్ని కొన్నిసార్లు వరుసగా ఏదో పనిపడి వెళ్తూ ఉంటాం. ఉదాహరణకి మధ్యాహ్నం 2 గంటలకు బయటికి వెళ్ళి 4 గంటలకు వచ్చాం. 2 నుంచి 4 గంటల దాకా మనము మ్యాథ్స్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు చేయలేం. పక్క రోజు కూడా సేమ్ అదే పని పడింది, మళ్ళీ దాన్ని పక్క రోజు కూడా చేయలేం. ఇలా 2 డేస్ 3 డేస్ మ్యాథ్స్కి చదవకుండా వదిలేస్తూ ఉంటే నీకు తెలియకుండా నీకు ఒక దిగులు వస్తుంది. ఏంద్ర వరుసగా 3 డేస్ మనం మ్యాథ్స్ జోలికి పోలేదు అని. మూడో రోజు నాలుగో రోజు పని పడింది అనుకో, నీకు ఖచ్చితంగా పనిని అవాయిడ్ చేస్తావు, సబ్జెక్ట్ని కాదు. సో దీనివల్ల ఏంటంటే చదువు నిన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. నువ్వు చదువును వదిలేసినా సరే చదువు నిన్ను వెంటాడుతూ ఉంటుంది, నీకు గుర్తొస్తూ ఉంటుంది. నువ్వు బయటికి వెళ్ళినా కానీ ఆ పని మీద ఫోకస్ చేయలేవు, చదువే గుర్తొస్తుంటుంది, పెయిన్ వస్తుంది. ఈ పెయిన్ నీకు ఎప్పుడైతే వస్తుందో చదవాలి చదవాలి టైం వేస్ట్ అవుతున్న కోరిక, ఆ కోరికే నిన్ను అత్యున్నత స్థానానికి తీసుకెళ్తుంది. అదే ఒక బుక్ రెగ్యులర్ చదివే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుందన్న ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు. పక్కన వాళ్ళని చూసో లేదా ఓడి ఉన్న చదువుతుండనో ఇలా పక్కన వాళ్ళు చూసి చదవాలనుకుంటారు తప్ప వీడికి వీడికి సెల్ఫ్గా ఆ థాట్ రాదు. ఏదైనా సినిమాకి వెళ్ళినా బయటికి వెళ్ళినా సరే వెంటనే దాని గురించి మర్చిపోతాం. అదే టైం టేబుల్ ఉందనుకోండి, టైం వేస్ట్ అవుతుందన్న ఫీలింగు, మనం టైం వేస్ట్ చేస్తున్నాం అనే బాధ ఎక్కువ అవుతుంది. దానివల్ల మనం ఇంకా త్వరగా ఆ పని పూర్తి చేసుకుని వచ్చేసి చదవడం అనేది స్టార్ట్ చేస్తాం. ఇది టైం టేబుల్ వల్ల ఉపయోగం. ఇప్పుడు అట్ ప్రజెంట్ ఇప్పుడు ఆల్రెడీ టెట్లు రాసి మంచి స్కోర్ చేసి చదవాల్సిన వాళ్ళు ఇప్పుడు ఎలా చదివితే మనం టాప్లో ఉండొచ్చు. దీనికి రెండు మార్గాలు, మూడు స్టెప్పులు మనం చదవాలి. ఫస్ట్ వన్, ఒకటి ఆల్రెడీ టెట్ రాసేస్తున్నాం, 8th class వరకు కంప్లీట్ చేస్తున్నాం, మెథడాలజీ అన్నీ కంప్లీట్ చేస్తున్నాం. ఒకసారి ఇవన్నీ ఆల్రెడీ ఇప్పుడు టెట్ రాసాం సార్ మేము, కొన్ని కొన్ని కంప్లీట్ అవ్వలేదు అంటే మనకు టెట్లు ఏమొస్తాయి, థర్డ్ క్లాస్ నుంచి 8th సబ్జెక్టులు వస్తాయి, టెక్స్ట్ బుక్స్, అలాగే మెథడాలజీలు వస్తాయి, సైకాలజీ, ఈ ఇంగ్లీష్ ఇవన్నీ వస్తాయి. ఏదైతే మీరు కంప్లీట్ అవ్వలేదో అవి కంప్లీట్ చేసుకుంటూ రండి. అంటే టెట్ సిలబస్ అంటే టెట్గా రాసేటప్పుడు కంప్లీట్ కానివి కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక సెక్షన్గా ప్రాక్టీస్ పేపర్లకు వేసుకోవాలి. అలాగే ఇంకో సెక్షన్లో 9th 10th DSC syllabus అంటే టెట్ది కాకుండా మీకు అదనంగా ఉండేది 9th 10th, అలాగే పర్స్పెక్ట్, దాంతోపాటు జీకే, ఇంకా సైకాలజీ కూడా మనకు ఆల్రెడీ టెట్లో ఉంది కాబట్టి ఈ మూడు వస్తాయి. వీటిని మనం ఎలా వేసుకుంటాం, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఈ డిఎస్సి సిలబస్ వేసుకోవాలి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు డిఎస్సి సిలబస్ అంటే 9th 10th subject అంటే 8th లోపు ఉన్న లెసను 9th 10thలో ఉంటే చదవండి. అది కూడా సైన్స్, సోషల్, మ్యాథ్స్ మాత్రమే. తెలుగు, ఇంగ్లీష్ జోలికి పోవద్దు, టైం వేస్ట్. దీంతోపాటు మీకు మెథడాలజీ ఆల్రెడీ అయిపోంటే అవసరం లేదు. దీంతోపాటు పిఈ, అలాగే జీకే. ఈ జీకే కూడా కొంచెం తక్కువ టైం వేసుకోండి, అది కూడా ఆఫ్టర్నూన్ టైం. మధ్యాహ్నం వరకు వీటి టైం టేబుల్ వేసుకొని ఇవి చదవండి. మధ్యాహ్నం నుంచి ఏం చేస్తారంటే భోజనం చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నిద్రపోయి లేచి 2 గంటలకి అలా ఆల్రెడీ మన టెట్ మొన్న జరిగింది కదా, ఎస్జిటి వాళ్ళైతే టెట్ పేపర్లు జరిగాయి కదా, ఎస్జిటి వాళ్ళకి ఒక 13 టెస్టులు జరిగాయి, అంటే 13 పేపర్లు. ఆ పేపర్లన్నీ డౌన్లోడ్ చేసి తెచ్చుకోండి. మార్కెట్లో బుక్స్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే మనకు నెట్ సెంటర్కి వెళ్ళి జెరాక్స్ చేసి తెచ్చుకోండి. ఈ పేపర్లు తీసుకొని వచ్చేసి ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఏం చేయాలి, ఒకరోజు ఒక ప్రాక్టీస్ పేపర్ చేయాలి. ఫస్ట్ వన్ కరెక్ట్ టైం పెట్టుకొని మీరు టెట్ మెయిన్ ఎగ్జామ్ ఎలా అయితే రాశారో అలా కరెక్ట్ టైం పెట్టుకొని ఫోన్ సైలెంట్లో స్విచ్ ఆఫ్ చేసారు పరేసి టైం పెట్టుకొని ఆ 2.5 అవర్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాయండి. ఈ రాసేటప్పుడే నువ్వు రాసే ప్రతిసారి నీకు తెలియని బిట్లుంటే ఒకటోది మనకు తెలియదు రౌండ్ అప్ జుట్టి, నువ్వు గెస్ చేసి పెట్టినా సరే రౌండ్ అప్ జుట్టు వేసుకుంటూ ఉండాలి దాన్ని. అది నీకు డ్యామ్ షూర్ బిట్లు అయితే తప్ప నీకు తెలియని బిట్లన్నీ రౌండ్ చేసుకుంటూ రావాలి. ఇలా 150 బిట్లు పెట్టిన తర్వాత నువ్వెన్ని రౌండ్ అప్ చేసావు, ఉదాహరణకి బాగా చదివే వాళ్ళు అయితే 150కి 120 పెట్టారనుకో డ్యామ్ షూర్ బిట్లు, 30 బిట్లు తెలియదు మనకు. సో ఈ 30 బిట్లు మనం చదవాల్సిన పార్ట్లు. ఈ 30 బిట్లు ఆ ప్రాక్టీస్ పేపర్ అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్స్ దగ్గర వేసుకొని ఎక్కడెక్కడ తప్పులు పోయినాయి, ముందు తెలుగు తీసుకోండి, ఎక్కడ తప్పిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ 7th క్లాస్లో మాయా కంబలి అనే లెసన్లో నువ్వు బిట్టు తప్పు పెట్టావు, ఆ లెసన్ మొత్తం చదివాను. అది అయిపోయిన తర్వాత దాని తర్వాత వర్ణమాల అనే చాప్టర్లో తప్పు పెట్టావు, ఆ వర్ణమాల చాప్టర్ మొత్తం చదవాలి. ఇలా Telugu, science, social, maths, try methods, psychology వీటిలన్నింటిలో English అన్నింటిలో తప్పులు పోయిన ఏరియాలన్నీ చదువుకుంటూ ఉంటే నీకు తెలియకుండా 30 చాప్టర్లు రీజన్ చేయాలి. అంటే 30 చాప్టర్ నువ్వు క్లారిటీగా లేవు. ఈ 30 చాప్టర్లో నువ్వు మొత్తం క్లియర్గా చదువుకోవాలి. ఎన్ని రోజులు, ఈరోజు రేపు 2 రోజులు పట్టినాయి, 3 రోజులైనా పట్టినాయి. అవి మొత్తం చదివేసిన తర్వాత ఉదాహరణకి నాలుగో రోజు సాయంత్రం 4 గంటలకి మొత్తం చదివేసే 30 టాపిక్స్ అనుకున్నప్పుడు 4 గంటల నుంచి మళ్ళీ గ్రాండ్ టెస్ట్ రాయండి. ఇప్పుడు నైట్ 9కి అయితే తప్ప 4 గంటలకి అంటే 2 గంటలు ఎగ్జామ్ రాసేదానికి టైం ఉందనుకుంటే అప్పుడు స్టార్ట్ చేసి ఆ గ్రాండ్ టెస్ట్ని రెండో గ్రాండ్ టెస్ట్ని రాయాలి. మళ్ళీ సేమ్ ఈసారి గ్రాండ్ టెస్ట్లో ఈ 30 చాప్టర్లు మనం బిట్లు తప్పెట్టాం కదా, ఎందుకంటే ఆల్రెడీ రివిజన్ చేసాం. ఈసారి ఇంకో టెస్ట్లో మళ్ళీ ఇంకేదో ఒక 20 బిట్లు 30 బిట్లు తప్పిపోతాయి. మళ్ళీ సేమ్ ఆ 30 బిట్లు అదే విధంగా చదవాలి. అది 2 డేస్ పట్టినా 3 డేస్ పట్టినా. ఇలా ప్రాక్టీస్ పేపర్లు అనేటివి ఎలా చేయాలి? ఇలా చేయడం వల్ల ఏంది, ప్రాక్టీస్ పేపర్లు ఎప్పుడు కూడా మనకు మనం ఏం తప్పులు చేస్తున్నా మనకు తెలియజేసే ఒక గురువు అది. దాన్ని మనం మార్కుల కోసమో లేదా పక్కన వాళ్ళ మీద గెలవడం కోసమో ఎప్పుడు ఆలోచించకూడదు. ఓకే, నాలుగు ఇన్ని తప్పులు పోయినా నాయన ఇదే తప్పులు డిఎస్సిలో పోతే, డిఎస్సిలు ఎప్పుడు కూడా మనకు ఎలా ఉంటుంది అంటే కంప్లీట్ తెలియని బిట్లు ఏమి ఉండవు. మన క్వశ్చన్ తెలిసి ఉంటుంది, క్వశ్చన్ తెలియకపోతే ఆప్షన్లు తెలిసి ఉంటాయి, అయినా మనం బిట్లు పెట్టలేం. దానికి కారణం మనం సరిగ్గా ప్రాక్టీస్ పేపర్ చేయకపోవడం. నువ్వు ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తూ ఈ 13 టెస్టులు రాసేటప్పటికి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ట్రై మెథడ్స్, అలాగే తెలుగు మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ ఇవన్నీ మీకు తెలియకుండా రివిజన్ అయిపోతాయి.
ఇవన్నీ రివిజన్ చేసేటప్పటికి మార్నింగ్ సెక్షన్లో ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. ఇలా ఒకవేళ ప్రాక్టీస్ పేపర్లు అయిపోయినాయి, ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, అప్పుడు ఫుల్ డే చేసుకోండి మొత్తం. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం ఇవే కంప్లీట్ అయిపోయాయి. లేదు ఇది కంప్లీట్ అయిపోయి ఈ మిగిలే అనుకోండి, ఫుల్ డే మొత్తం దీన్నే చేయండి. అటు ఏదైనా సరే ఒకటి అయిపోయి ఒకటి మిగిలితే ఆ మిగతా టైం కూడా ఇట్లకి ఇచ్చి మొత్తం ఓవరాల్గా ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టేజ్ మొదలవుతుంది. ఈ సెకండ్ స్టేజ్ ఏంటంటే ఆ లోపే మనకు మార్కెట్లోకి వివిధ పబ్లికేషన్ల యొక్క DSC model papers వస్తాయి, ప్రాక్టీస్ పేపర్లు. ఆ బుక్ తీసుకోండి. అప్పటికి మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసి ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చేసి ఎగ్జామ్ డేట్ కూడా మనకు తెలిసిపోతుంది. ఎగ్జామ్ డేట్కి ఒక 30 రోజుల ముందు, అంటే 1 మంత్ ముందు వరకు ఆ ప్రాక్టీస్ పేపర్లు చేయాలి. సేమ్ ప్యాటర్న్లో అదే ప్రాక్టీస్ పేపర్లు చేసుకుంటూ ఉదయాన్నే ఒక ఎగ్జామ్ రాసామా, తప్పులు పోయినటువన్నీ 9th 10th ఎక్కడ తప్పు పోయినా ఆ లెసన్ మొత్తం చదివామా, మళ్ళీ పక్క రోజు మళ్ళీ ప్రాక్టీస్ చేసామా. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఎప్పటి వరకు చేయాలి? DSC ఒక 30 రోజులు ఉంది అన్నంత వరకు ప్రాక్టీస్ చేయాలి. 30 రోజుల ముందు ఆ ప్రాక్టీస్ పేపర్లు ఆపేసి ఇప్పుడు మనం థర్డ్ క్లాస్ నుంచి ఒక్కొక్క బుక్ తీసుకుని టైం టేబుల్ వేసుకొని ఒక్కొక్కసారి చదివి పక్కన పెట్టుకుంటూ వచ్చేయాలి. థర్డ్ క్లాస్ అయిపోయింది, తీసి బ్యాగ్లో పెట్టి జిప్పేసేయడం దాన్ని, ఇంకా మళ్ళీ దాన్నే మనం చూడం, అయిపోయింది. అలా ఫోర్త్ అయిపోయింది, ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ అయిపోయింది, సెవెంత్ అయిపోయింది, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోయిందని దాన్ని పక్కన పెట్టుకుంటూ వచ్చేస్తూ ఉండాలి. అంటే ఈరోజు ఈ లెసన్ చదివామంటే ఇంక మనం దాన్ని చదవం, అయిపోయింది ఇంక నాటికి దాని చరిత్ర. సో ఇలా మనం చదువుకుంటూ మన బ్రెయిన్ని క్లియర్ చేసుకుంటూ రావాలి. చివరిసారిగా వచ్చేటప్పటికి కొన్ని సబ్జెక్టులు అయిపోతాయి. ఒక ఉదాహరణకి తెలుగు ముందు అయిపోద్ది, దాని టైం సోషల్కి వేయండి, సోషల్ అయిపోద్ది, అప్పుడు ఇంకా టైం మిగిలింది, అప్పుడు సైన్స్కి మ్యాథ్స్కి ఇలా మిగిలిన టైం ఒకదానికొకదాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ చివరికి వచ్చేసరికి మీకు ఒక రోజులో 2 సబ్జెక్టులు 3 సబ్జెక్టులు చదవాల్సి వస్తుంది. ఇంకా లాస్ట్కి ఒక రోజు ముందు DSCకి 2 రోజుల ముందుకే సిలబస్ అంతా అయిపోయి పుస్తకాలని పక్కకి నెట్టేయాలి, ఇంకేం లేవు. కేవలం ఒక జీకే కరెంట్ అఫైర్ మాత్రమే రఫ్గా టైం పాస్గా ఆ లాస్ట్ ఒక 1 or 2 days చూసుకుంటూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ చదువుకోవాలి. ఎగ్జామ్కి ఒక రోజు ముందుకి సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ జీకే కూడా ఈరోజు మధ్యాహ్నం ఎగ్జామ్ అనుకుంటే మార్నింగ్ నైట్కి ఆపేయాలి. మార్నింగ్ అంతా కూడా జస్ట్ ఏం చూడద్దు, రిలాక్స్గా 8-9 గంటలకు లేయండి, ప్రశాంతంగా తినండి, మధ్యాహ్నానికి ఎగ్జామ్ అయిపోయి వెళ్ళిపోండి. ఒకవేళ మార్నింగ్ ఎగ్జామ్ అనుకోండి పక్క రోజు అయిపోయడమే. ఎగ్జామ్కి ఖచ్చితంగా ఒక హాఫ్ డే అయినా సరే ముందు మన చదువు అనేది ఆపేయాలి, రిలాక్స్ అయిపోవాలి, ప్రశాంతంగా ఫుల్గా తినేసి నిద్రపోండి. మంచి నిద్రగా పోయి మీ బ్రెయిన్ ఎంత రిలాక్స్గా ఉంటే అంత హ్యాపీగా మీరు ఎగ్జామ్ రాయగలరు. ఎగ్జామ్కి వెళ్ళేప్పుడు కూడా ఖచ్చితంగా ఒక గ్లూకోజ్ బాటిల్, ఒక ప్యాకెట్ తీసుకుని ఒక వాటర్ బాటిల్ కలుపుకొని ఫుల్గా తాగేసి వెళ్ళిపోండి. 2 సార్లు కాకపోతే 3 సార్లు అయినా ఎగ్జామ్ పోయే ఒక అరగంట ముందు సగం తాగేసి, ఎగ్జామ్కి వెళ్ళే ఎంటర్ అయ్యే ముందు ఒక సగం తాగేసి వెళ్ళిపోండి. ఖచ్చితంగా ఆ గ్లూకోజ్ తాగడం వల్ల మీకు చాలా ఎనర్జీ వస్తుంది. 3 అవర్స్ ఎగ్జామ్ రాయాలంటే మామూలు విషయం కాదు. 3 గంటలు నాన్ స్టాప్గా మన బ్రెయిన్ పనిచేయాలంటే మామూలు విషయం కాదు. స్టార్టింగ్ పనిచేసినంత విధంగా ఎగ్జామ్ చివరికి వెళ్ళే కొద్ది పనిచేయదు. దీనివల్ల నీకు ఆలోచనలు రావు, తెలిసిన బిట్టు కూడా నువ్వు పెట్టలేవు, కన్ఫ్యూజ్ అవుతాం. అబ్బా ఈ ఆలోచన నాకు ఎందుకు రాలేదు అనిపిస్తుంది. అలాంటి వాటికి లోన్ అవ్వకూడదంటే ఇలాంటి చిన్న చిన్నవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సాఫ్ట్ ఫుడ్ తినేసి అలా గ్లూకోజ్ దాకి మీరు వెళ్ళడం వల్ల ఖచ్చితంగా ఎగ్జామ్ని చాలా హ్యాపీగా రాయగలరు. ఇప్పుడు దాకా ఇది ఫాలో అవ్వకపోతే ఇంక నుంచి ఫాలో అయ్యి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇప్పుడు దాకా ఎగ్జామ్ రాసి మీరు బయటకు వస్తే నీరసంగానో డల్గానో ఉంటారు. కానీ ఈ పని చేయడం వల్ల, గ్లూకోజ్ దాకా వెళ్ళడం వల్ల పోయేటప్పుడు ఎంత ఎనర్జీగా ఉంటారు, వచ్చేటప్పుడు అంతే ఎనర్జీగా ఉంటారు. బ్రెయిన్ కూడా మీకు యాక్టివ్గా పనిచేస్తుంది. ఇలా ఈ ప్లానింగ్ ప్రకారం చదవండి, పర్ఫెక్ట్గా గెయిన్ అవుతారు. ఖచ్చితంగా ఈ 4-5 నెలల్లో గ్యారంటీగా DSC అనేది ఏప్రిల్ మే ఈ మధ్యలోనే ఉంటుంది. ఎగ్జామ్ అనేది కంపల్సరీ, దాంట్లో నో డౌట్. ఏప్రిల్ చివరిలో మొదలైతే మే నెల మొదటి వీక్ కల్లా ఎగ్జామ్స్ అయిపోతాయి. సో మీరు నోటిఫికేషన్ లేదు, రాదు, ఇలాంటి మాటలు అసలు అసమర్థ మాటలు అసలు వినొద్దు. ప్రిపరేషన్ ఏ క్వశ్చన్ కూడా డల్ అవ్వకూడదు. పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు. ఒక్కసారి పట్టామనంటే ఖచ్చితంగా మనకు అది వచ్చి తీరాలి. కష్టపడితే ఈ ఊరికైనా వస్తుంది. ఇన్ని రోజులు కష్టపడ్డారు, నోటిఫికేషన్ ఇప్పుడు కొంచెం పోస్ట్ పోన్ అయిందనేసి స్లో అయిపోతారు జనాలు. అలా అయిపోయారంటే నీ వెనకాల పరిగెత్తే వాళ్ళు ఎంతోమంది నీకంటే ముందు వెళ్తారు. DSC అనేది ఒక రన్నింగ్ రేస్. ఈ రన్నింగ్ రేస్లో నువ్వు ఒక్క సెకండ్ ఆగినా సరే నీ వెనకాల కొన్ని వందల మంది నీకంటే ముందు పరిగిస్తే వెళ్ళిపోతారు. సో చూసుకోండి, వెనక్కి వచ్చే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. పరిగెత్తడం మొదలు పెడితే మనం రాసేంతవరకు పరుగు ఆపకూడదు. నీకు నాకు 100% ఉద్యోగం కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్నీ పక్కన పెట్టేసి మరీ చదవండి. దానికి రకరకాల కష్టాలు రకరకాలు చెప్తారు, ఆర్థికంగా ఇబ్బంది అని, అదని ఇదని. మేము చదువుకునేటప్పుడు ఉన్న ఉంగరాలు బొంగరాలు అన్నీ అమ్మే చదివాం. నా మిత్రుడు సుమారు 1,00,000 రూపాయలు అప్పు చేసి ఉంటాడు. మీకు సోషల్ చెప్తాడు కదా ఆ అబ్బాయి, అప్పులు చేసి మరీ మేము చదివాం. అదేంటో మాకు ఎవరు సపోర్ట్ చేయరు, ఇవన్నీ అసమర్థ మాటలు. చేతులు ఉంగరాలు బొంగరాలు అమ్మేయండి, ఉద్యోగం వచ్చినంత కొనుక్కోవచ్చు. మనకు ఉద్యోగం కావాలి అని అంటే మిగతా ఇవేవి మన కంటికి కనిపించకూడదు. మనం ఏం తింటున్నామా, ఏం వేసుకుంటున్నామా, రెడీ అవుతున్నామా లేదా, అసలు ఈరోజు ఏం వారం కూడా మనకు తెలియకూడదు. చాలామందికి ఇలా ఈ సింటమ్స్ చాలామందిలో ఉంటాయి. తల దూకునే తెలియదు వాళ్ళకి పట్టించుకోరు, అన్నం తిన్నారా పోయి చదువుతుంటారు, నిద్ర లేసారా మొహం కూడా కడుక్కోరు పోయి చదువుతుంటారు. ఇదే మైండ్ సెట్లో చాలామందికి ఈ పాటికి వచ్చేస్తుంటారు. వాళ్ళంతా విజేతలే. ఈ DSC symptoms అంటాం. మనకు వారాలు గుర్తుండవు, అలాగే బంధువులు గుర్తుండవు, ఫోన్ నంబర్లు గుర్తుండవు, అలాగే ఫోన్ మాట్లాడి ఎప్పుడు మొబైల్ సైలెంట్లోనే ఉంటుంది, వీలైతే స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. ఈ సింటమ్స్ అన్నీ కంపల్సరీగా DSC prepare అయ్యే ప్రతి ఒక్కరికి టైం వేస్ట్ అవుతుందనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే ఈ సింటమ్స్ ఉంటాయో వాళ్ళంతా 100% వస్తారు. ఇప్పటి వరకు లేకపోతే సేమ్ ప్యాటర్న్ ఫాలో అయ్యారంటే మీకే తెలుస్తుంది. మీకు కళ్ళలో కూడా చదివే వస్తుంది. 100% చెప్తున్నా, మీకు కళలు కూడా చదివే వస్తుంది మీరు కరెక్ట్గా కానీ చదివితే.
సో టైం టేబుల్ని పక్కాగా ఫాలో అయ్యి పక్కాగా చదవండి, ఖచ్చితంగా అంతా విజేతలు అవుతారు. అందరికి all the best, advance congrats.